హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ గోంగూర వెల్లుల్లి నిలువ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను 3 పెద్దగా ఉన్న గోంగూర కట్టలు తీసుకున్నాను. వీటిని ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకోండి, మట్టి ఎటువంటివి లేకోకుండా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వడేసుకున్న తర్వాత ఏదైనా డ్రై క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. డ్రై చేసుకుంటే మనకి మోర్ దాన్ 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. అదే తడిగా ఉందనుకోండి త్వరగా స్పాయిల్ అయిపోతుంది. సో ఈ విధంగా డ్రైగా చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ మెంతులు వేసి అన్నీ డ్రై రోస్ట్గానే మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే త్వరగా వేగి మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసి డ్రై రోస్ట్ చేసుకుంటాం కదా, ఇవి బాగా అంటే మెంతులు మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మెంతులు వేగాక మంచి స్మెల్ వస్తాయండి, అప్పటికి మనకి మెంతులు ఆవాలు వేగినట్లు. వీటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాము. అవి చల్లారేలోపు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకొక థిక్ ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ అంటే కాస్త ఎక్కువగానే పడుతుందండి, పికిల్ కదా, ఊరగాయ నేను మరీ ఏం వేయను. సో ఇక్కడ మనం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. 1 స్పూను ఉద్దిపప్పు, 1 స్పూను పచ్చిశనగపప్పు, ఒక 1 స్పూన్ వరకు ఆవాలు వేసుకొని లైట్గా అంటే ఇవి మాత్రం కాస్త లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. అవి వేగాక ఇందులోకి వెల్లుల్లి, ఒక పెద్ద వెల్లుల్లి రెమ్మని అన్ని పీల్ చేసుకొనేసి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగాక మనం ఇందాక కడిగి ఆరబెట్టుకున్న గోంగూర పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంటే మీరు పెద్ద ప్యాన్ తీసుకునేలాగా అయితే అంతా ఒకసారిగా వేసుకోవచ్చు, అది మీడియం సైజు. సో నేను అందుకోసం క్వాంటిటీ కూడా గోంగూర ఎక్కువగా ఉంది, అందుకే నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకుంటున్నాను. ఈ విధంగా కొద్దిసేపు వేస్తే ఆయిల్ ఇది మగ్గుతుంది కదా, అప్పుడు తగ్గిపోతుంది. సో కిందకి వెళ్తుంది. సో ఆ తర్వాత రిమైనింగ్ పార్ట్ సో ఈ విధంగా వేసి మనం నిదానంగా వేయించుకోవాలి. వేయించుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కొద్దిగా అణిగిపోయింది కదా, సో సెకండ్ నేను రిమైనింగ్ మిగిలి ఎంతైతే మిగిలిందో అదంతా వేసి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసి ఇప్పుడు కాసేపు స్టవ్ని ఇలాగే వదిలేద్దాము. మనం ఈలోపు ఆవాలు మెంతులు చల్లగా అయ్యాయి కదా, వీటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాము. ఇదిగో ఈ విధంగా నేను చూస్తాను చూడండి, మెత్తటి పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి మనము ఒక 3 పెద్ద ఆనియన్స్ అంటే వెల్లుల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొనేసి మన మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి 2 స్పూన్స్ ఉప్పు, 3 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. వీటిని మరీ మెత్త పేస్ట్గా కాకుండా మనము లైట్ అంటే కచ్చా పచ్చగా మనకి ఆనియన్స్ అక్కడక్కడ కనపడించేలాగా మనము లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చూడండి, నేను చూపిస్తున్న విధంగా అక్కడక్కడ నాకు పలుకులుగా కనపడిస్తున్నాయి కదా, సో ఈ విధంగా మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది అంతా అయిన తర్వాత మనం ఇప్పుడు ప్యాన్ అంటే గోంగూర వేసాం కదా, అది ఎంతవరకు అయింది చూద్దాము. నేనైతే పక్కన పెట్టాను కదా, సో కొద్ది మంట హై ఫ్లేమ్లో ఉన్నది, సో మీరైతే కొద్దిగా తగ్గించుకొని పెట్టుకోండి.
సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటదు. నాకైతే కాస్త హై ఫ్లేమ్లో ఉండడం వల్ల కాస్త అడుగంటింది. అడుగంటకుండా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. gongura ఉడికింది అని అనిపించిన తర్వాత మనం ఇందాక ఆనియన్ పేస్ట్, కారము అంతా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మొత్తం ఇందులోకి వేసేసుకొనేసి gongura అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అదేవిధంగా ఇందులోకి ఒక స్పూను పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాతనే మెయిన్ అండి, వెల్లుల్లి కారము బాగా వేగాలి. అప్పుడే మనకు ఈ ఊరగాయకి బాగా టేస్ట్ వస్తుంది. లేదు అంటే వెల్లుల్లి కారము స్మెల్ వస్తుంది, అంటే పచ్చివాసన వస్తుంది. సో ఆ విధంగా లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుంటూ నిదానంగా చేసుకోవాలి. ఎంత వేగితే అంత మంచి టేస్ట్ అండి ఇది వెల్లుల్లి కారంకి. అందుకోసమే కొంత పేషెన్స్ అయితే ఉండాలి ఈ పికిల్ చేసుకోవడానికి. ఇంత కష్టపడుతున్నాం కదా, సో నిల్వ ఉంటుందా అనే క్వశ్చన్ ఉండొచ్చు. ఉంటుందండి. బయట పెట్టుకునేలాగా అయితే 1 week to 10 days ఉంటుంది. బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేలాగా అయితే 1.5 to 2 months అయితే షూర్గా ఉంటుందండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇది బాగా ఉడికిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అవసరమైతే సాల్ట్ వేసుకోండి. ఇందాక గ్రైండ్ చేసి చెప్పిన మెంతులు, ఆవాల పొడిని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోండి. ఇది బాగా అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. మీకు ఇన్ కేస్ ఆయిల్ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి, బట్ నాకైతే క్వాంటిటీకి సరిపోయింది, సో నేను యాడ్ చేయట్లేదు. అంతేనండి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత మీరు చల్లగా చేసేసి, అంటే చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో స్టోర్ చేసుకునేసి మీకు ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోవచ్చండి. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for everyone.